అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకుంటామని పర్లాకిమిడి ఎమ్మేల్యే రూపేష్ పాణిగ్రాహి అన్నారు. గుసాని సమితిలోని బుస్కిటిలో రైతులను కలిసి మాట్లాడుతూ రంగుమారిన ధాన్యం కొనుగోలుకు అధికారులతో చర్చించామని, మరో 10 రోజుల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తామని భరోసా ఇచ్చారు. నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాల్లో అధికారులు పర్యటిస్తారని, ఎంతమంది రైతులు నష్టపోయారో అంచనా వేస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కొరసండ, బాగుసల, అంకుడు, తాటిపెట్టి, గురండి, సర్దాపురం గ్రామాలతో పాటు అంతకుముందు కాశీనగర్ సమితి, కిడిగాం తదితర గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటించి రైతులకు భరోసా కల్పించారు. కార్యక్రమంలో జడ్పీ అధ్యక్షుడు గవర తిరుపతిరావు, మధు, గుసాని సమితి అధ్యక్షుడు ఎన్ వీర్రాజు, చెల్లి ఈశ్వరరావు, బుస్కిడి సర్పంచ్ తెంబు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ దగ్గర నుంచి స్టాక్ వెళ్ళకపోవడం, ఇవన్నీ ప్రాబ్లం జరుగుతున్నాయి. అయితే వీళ్ళు నెక్స్ట్ ఇప్పుడు వర్షాలు పడి కలర్ ఫేడ్ అయిపోతే దాంట్లో కూడా మనకి ధాన్యాలు కట్ చేసేస్తారు క్వాలిటీ లేకపోతే. ఇవి కూడా చెప్పడం అయింది. మనకి నష్టపరిహారం ఏదో జరిగిందో ఈరోజు ఇప్పుడు ఆర్ఐలు, తహసీల్దార్లు తిరుగుతున్నారు, మీరు అందరూ చూసే ఉంటారు. వాళ్ళు సర్వేలు చేస్తారు, ఎవరికి ఎంత నష్టం అవుతుందో అవి ఇవ్వడానికి కూడా చెప్పడం అయింది. నిన్న మేము ఫుడ్ మినిస్టర్ కూడా మాట్లాడుతున్నారు, ఇక్కడ రాసుకొని కూడా మన కలెక్టర్ గారు పంపిస్తారు. మనందరి గురించి మేము పోరాడుతున్నాం, మా పని అది. మీకు తప్పకుండా ఏదైతే నష్టాలు జరిగిందో మీకు దానికి పరిష్కారం చేయడానికి చెప్పడం అయింది. మీరు ఒకటే చెప్పడం ఏంటంటే మీకు అదే ఇప్పుడు ఏదైతే మీరు పెట్టున్నారో ఇలాంటి బస్తాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి.
రైతులు మరి పోయినారు నాయన, ఏడు చేస్తాము పొలాల్లో కష్టపడి
తక్కినవి ఏవి పోయో దానికి నష్టపరిహారం మనం అడుగుదాం.
లక్షలు మడుపులు ఎట్టేసి ఇప్పుడు చేరకొస్తుంది మరి పొలాల్లో.
ఇవి తీసుకెళ్ళిపోయారు అదే కదా. ఇప్పుడు మీ ఏంటి పొలాల నుండి ఇంటి దాకా తీసుకురస్తే కూలి కూడా వాళ్ళు అడుగుతున్నారు, మళ్ళీ అది కూడా డబ్బులే కదా.
లక్షలు లక్షలు ఎకరా.
ଆଜି ମିଟିଂ ହେଲା, ଆମେ କହିଛୁ ଆଗ ଏବେ ତ 7 ତାରିଖରେ ମଣ୍ଡି ଖୋଲିବେ, ବୁଝିଲେ? ଏଇଟା ବି ଆମେ କ୍ଷୟକ୍ଷତି ଯେତିକି ହେଇଛି ସେଇଟା ପାଇଁ ଆମେ କୁହାହେଇଛି। ଆଗ ହବ, ଆଗ ସେତିକି ଯତ୍ନ କରି ଆଗ ରେଡି କର ବସ୍ତାରେ ପକେଇକି, ବୁଝିଲ? ଆଉ ଯେତିକି ଅଛି ସେଇଟାକୁ କମିଟିକୁ ଯୋଉଟା ଆମେ ଯତ୍ନ କରିଦିଅ, ବୁଝିଲ?
ଭଲ ଯାକ ଖରାପ ଯାକ ଦି ଭାଗ କରିଦେଇକି
మొత్తం మీరు ఎన్ని ఎకరాలు వేసారు?
మా 6 ఎకరాలు.
ఎంత
అన్ని మండల కింద అనగా ఉన్నాయి బాబు. అన్నిటి కింద అనగా ఉన్నాయి, అన్నిటి కింద లేని
ప్రతి ఎకరానికి 5-6 బస్తాలు.
ప్రతి
ఇక్కడ బ్యాక్ చేస్తాను.
రైతుମାନେ ప్రతి ବହୁତ ରେନ୍ ହେଇକରି 19 ତାରିଖ ଠାରୁ ଏବେ ପର୍ଯ୍ୟନ୍ତ ବହୁତ ରେନ୍ର ପ୍ୟାଡି ଯାକ ଖରାପ ହେଇଯାଇଛି, ସବୁ ପ୍ୟାଡି ଯାକ ଗର୍ଦେଇ ଯାଇଛି। ତାଇ ପାଇଁ రైతుମାନେ ବଞ୍ଚି ପାରିବେନି, କୋଅପରେଟିଭ ଲୋନ୍ ମଧ୍ୟ ବାନ୍ଧି ପାରିବେନି, ବହୁତ ହଇରାଣ ମଧ୍ୟ ହେଇଯାଉଛି। ଆମକୁ କେମିତି ହେଲା ସାହାଯ୍ୟ କରିବାକୁ ଆମର ଓଡ଼ିଶା ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ କ'ଣ ସାହାଯ୍ୟ କରିଥିଲେ କେତେ ବଞ୍ଚିବ, ନହେଲେ ବଞ୍ଚି ପାରିପାରିବେନି, ଆମେ ମରିଯିବ, ଆମ ପିଲାମାନେ କେମିତି ବଞ୍ଚିବ, ଆମର ପରିସ୍ଥିତି କ'ଣ?
ଆମେ ଏବେ ବହୁତ ହଇରାଣର ଏବେ రైతుମାନ ଯାକ ଅଛି। ବେଶୀ ଲେବର ଖର୍ଚ୍ଚ, ଲେବର ପାଇଁ ଏକ୍ସପେଣ୍ଡିଚର, ତାପରେ ସେ ଧାନ ଯାକ ପାଚିଲା ମଧ୍ୟ ସୁବିଧା ନାହିଁ। ନାଇଁ ପାଇଁ ଏକା ଆମେ ଏବେ ହଇରାଣରେ ଅଛୁ। ସେ ହଇରାଣର ଆମକୁ କେମିତି ସାହାଯ୍ୟ କରିବି ନାଇଁ, ଆମେ ସେ ଭଗବାନଙ୍କୁ ଜୁହାର କରୁଛି, ସେ ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟକୁ ଜୁହାର କରୁଛି ଏ ବିଷୟରେ। ତାଇଁ ପାଇଁ ଏକା ଆମେ ଏ କଥା ଯାକ ଆପଣ ଶୁଣିବେ ବୋଲି ଆମର ରେଭିନ୍ୟୁ ମିନିଷ୍ଟର, ତାପରେ ଚିଫ ମିନିଷ୍ଟର ସବୁ ଏ କଥା ଯାକ ଶୁଣିକିରି କେମିତି ହେଲେ ଆମକୁ ସାହାଯ୍ୟ କରିବେ ବୋଲି ଆମେ ବହୁତ ଧନ୍ୟବାଦ କରୁଛି।
బీటవారిన బీడు భూమిలో దుమ్ము రేపిన ఇసుక దుబ్బలో ధారలై పారిన చెమటతో ధాన్య రాసుల సృష్టి చేసిన రైతు కూలీలపై కక్ష గట్టిందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.